రెండు నెలలు గడిచాయి. హఠాత్తుగా ఓ అర్ధరాత్రి పిడుగు వంటి వార్త అందింది. భర్త రాత్రి తొమ్మిది గంటల దాకా ఇంటికి రాకపోయేసరికి రోజుల తరబడి పట్నంలో ఉండిపోవడం అతనికి మామూలే కనుక అలాగే ఉండిపోయాడు అనుకుంది రాధ. కానీ పన్నెండు గంటల ప్రాంతాల్లో అతని స్నేహితులిద్దరూ సైకిళ్ళేసుకుని వచ్చి ఆ విషాద వార్త చేరవేశారు. వాళ్ళిద్దరూ సినిమా నుంచి తిరిగి వస్తున్నారట. ఒక దగ్గర ఓ పిప్పైపోయిన మోటార్ సైకిలు, దానికి కొంచెం దూరంలో ఓ మనిషి కనిపించారట. అదేంటో చూద్దామని దగ్గరికి వెళ్ళేసరికి ఆ మనిషిని తమ స్నేహితుడిగా గుర్తించి అతనిని ఆ అచేతనావస్థలోనే ఆసుపత్రిలో చేర్పించి ఆ కబురు చెప్పడానికి ఇక్కడికి వచ్చారట. ఇక ఆ మాటలు విన్న దుర్గాంబ గారు గుండెలు బాదుకుంటూ ఏడవడం మొదలుపెట్టింది. కోడల్ని చూసి జాలిపడ్డానికి బదులు ఆమె వల్లనే తన కొడుక్కి దుర్గతి కలిగిందని నిందించడం మొదలుపెట్టింది. అది వినలేక గదిలోకి పారిపోయి హృదయం పగిలేలా రోదించింది రాధ. ఆమెను ఓదార్చడానికి ఎవరూ వెళ్ళలేదు. బయట నుండి అత్తగారి ఏడుపు మధ్యలో వ్యాఖ్యానంలా ఆవిడంటున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ దిక్కుమాలిన మోటార్ సైకిల్ అమ్మ ఎంత మనసు పడి అడిగాడో మా నాయన, అడగగానే ఇచ్చారా? ఎంత గొడవ, ఎంత రొస్టు. వాళ్ళు ఏడుస్తూ ఇచ్చినందుకు ఆ ఏడుపే కొట్టిందమ్మా. దీనిది శనిజాతకమో, ఇది ఇంట్లో పాదం మోపిన దగ్గర నుండి మాకు అన్నీ కష్టాలే. ఇంక నా పిల్లడు మాత్రం నాకు దక్కుతాడా? ఇలా రకరకాలుగా కోడల్ని సాధిస్తూ తెల్లవారుగట్ల ఐదు గంటల దాకా ఆవిడ ఏడుస్తూనే ఉంది. అప్పుడు మొదటి బస్సుకి అత్తగారు వాళ్ళు బయలుదేరి వెళుతుంటే తననెవరూ పిలవకపోయినా నేను వస్తానని బయలుదేరింది రాధా. నువ్వెందుకు ఈ దౌర్భాగ్యాన్ని కూడా వెంటపెట్టుకు వెళ్ళనా అని గర్జించింది అత్తగారు. పోనీ రాని అమ్మ, తనకి మాత్రం బాధగా ఉండదు అన్నాడు పెద్ద కొడుకు. అత్తగారు, మామగారు, బావగారు, రాధ బయలుదేరి వెళ్లారు. వాళ్ళు వెళ్లేసరికి అంతా అయిపోయింది. వాళ్ళు చేయవలసినవన్నీ చేసి శవాన్ని అప్పగించేసరికి మధ్యాహ్నం అయింది. ఆ సాయంత్రమే దహన సంస్కారాలు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగొచ్చారు. మర్నాటికి శాంతమ్మగారు ప్రకాశం వచ్చారు. కూతుర్ని కౌగిలించుకుని హృదయం పగిలేలా రోదించింది ఆవిడ. ఎవరి సుఖం కోసమైతే తన సర్వస్వం ధారపోయడానికి వెనుతీయలేదో ఆ కూతురికి జీవితంలో ఇంకా ఏ సుఖమూ లేకుండా పోయినందుకు ఆ మాతృహృదయం ఎంత రోదించిందో చెప్పడానికి మాటలు చాలవు. ప్రకాశం కూడా చెల్లెల్ని చుట్టేసి కుమిలి కుమిలి ఏడ్చాడు. వాళ్ళొచ్చిన కొంచెం సేపటికే దుర్గాంబగారు మళ్లీ తన పాత ధోరణిలో ఏడుపు మొదలుపెట్టింది. వాళ్ళకి కష్టమనిపించినా ఏమీ అనలేక ఊరుకున్నారు. కర్మకాండంతా ముగిసిన తర్వాత శాశ్వతంగా ఆ ఇంటిని విడిచిపెట్టేసి తల్లి వాళ్లతో కలిసి పుట్టింటికొచ్చేసింది రాధ. వాళ్ళు వచ్చేసరికి కామాక్షి లేదు. భాస్కరం పోయిన వార్త చేరే ముందే ఆవిడ పుట్టింటికి వెళ్ళింది పురిటికి. ఇంట్లో పనిపాట్లన్నీ శాంతమ్మగారు ఒక్కతే చూసుకోవాల్సి వచ్చేది. ఓ పదిహేను రోజుల్లోనే ఆవిడ ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. అసలు అల్లుడు పోయిన కబురు వింటూనే కొద్ది క్షణాలు స్పృహ లేకుండా పడిపోయింది ఆవిడ. అప్పటి నుండి అంతంత మాత్రంగానే ఉంది ఆవిడ ఆరోగ్యం. అలాగే లేని శక్తి తెచ్చుకుని అన్ని పనులు సవరించుకుంటుండేది. ఏదైనా సాయం చేయడానికి రాధ వెళితే వద్దమ్మా వద్దు అని వారించేది.
వాళ్ళు వచ్చిన దగ్గర నుండి ఎవరో బంధువులు పరిచయస్తులు వచ్చి పరామర్శిస్తుండేవాళ్ళు. వాళ్ళని చూడగానే శాంతమ్మగారు బోరుని ఏడ్చేస్తుండేది. రాధ మాత్రం మౌనంగా తల వంచుకుని కూర్చుండేది. ఎందుకు వీళ్ళందరూ పనిగట్టుకుని వచ్చి నా గత స్మృతులను రేపడానికి ప్రయత్నిస్తారు? నా ఏకాంతాన్ని భగ్నం చేయడానికి వీళ్ళకేం హక్కుంది అని తనలో తనే చికాకు పడుతుండేది. వాళ్ళు వచ్చిన నెల్లాళ్లకి పార్వతి వచ్చింది. బండి దిగ్గానే రాధ సంగతి చెప్పిందట వాళ్ళమ్మ. వెంటనే స్నేహితురాల్ని చూడడానికి పరిగెత్తుకుంటూ వచ్చింది. రాధని కౌగిలించుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. రాధ ఇన్నాళ్ళ నుండి నిగ్రహించుకుంటూ వచ్చిన దుఃఖం ఒక్కసారి పొంగి పొర్లినట్టయింది. తనివి తీరా ఏడ్చి హృదయంలో ఇన్నాళ్లు పేరుకున్న దుఃఖాన్ని కొంతవరకు తీర్చుకుంది. రాధ దాంపత్య జీవితంలోని కష్టసుఖాలు కొంతవరకు పార్వతికి తెలుసు. అక్కడ తను పడుతోన్న బాధలన్నీ తల్లికి వాళ్ళకు కూడా చెప్పేది కాదు. కానీ ఓసారి పండక్కొచ్చినప్పుడు పార్వతి కలిస్తే అన్ని విషయాలు చెప్పుకుంది రాధ. పద్దెనిమిదేళ్లకే జీవితంలో అన్నీ అయిపోయాయి రాధా. ఇంకా నీ వయసు వాళ్ళకి చాలా మందికి పెళ్లిళ్ళు కూడా కాలేదు. మన కుటుంబాలు ఇంకా పూర్వ సాంప్రదాయాలు పట్టుకుని పాకులాడేవాళ్ళు కనుక మనకి పదిహేనేళ్ళు వచ్చేసరికే పెళ్లి పెళ్ళంటూ తొందరపడతారు. ఎంతో తొందరపడినా మనం సుఖపడాలనే ఉద్దేశంతోనే చేస్తారు కదా. నీ విషయంలో ఆ దైవమే అన్యాయం చేశాడని చెప్పాలి. అందుకే అతనున్న రోజుల్లోనైనా సుఖపడే గీత లేకపోయింది. కొన్నాళ్లు పోయాక పైకి చదవడానికి ప్రయత్నించు రాధా. ఈ దుఃఖాన్ని మరిచిపోవడానికి కాలక్షేపానికి కూడా వీలుంటుంది. ఏదైనా ఉద్యోగం దొరకడానికి అవకాశం ఉంటుంది అంటూ రాధని అనేక విధాల ఓదారుస్తూ ఓ గంటసేపు కూర్చుంది. కాస్త నువ్వున్ననాళ్లు వస్తుండమ్మా పార్వతి. చిన్ననాటి స్నేహితులు అది నీ దగ్గరైనా హృదయభారం తీర్చుకుంది. కానీ ఇన్నాళ్ళు ఒక్కరోజు కూడా ఏడవలేదు. ఎప్పుడూ కళ్ళు మూసుకుని తలుపులన్నీ వేసుకుని ఆ చీకటి గదిలో కూర్చునేది. దీనికి మతి కూడా చెలుస్తుందా ఏమిటి భగవంతుడా అని నేను బెంగ పెట్టుకుని చేస్తున్నాననుకో. ఇంతకీ నేను దురదృష్టవంతురాల్ని. ఇవన్నీ చూడ్డానికి ఇంకా బ్రతుకున్నాను. దీని జీవితం ఎలా వెళుతుందో ఏంటో నాకంతా అగమ్య గోచరంగా ఉంది పార్వతమ్మ తల్లి అంటూ ఆమెను పట్టుకుని బావురు మంది శాంతమ్మగారు. ఆవిడకు కూడా నాలుగు ఉపశమన వాక్యాలు చెప్పి వెళ్ళిపోయింది పార్వతి. శాంతమ్మగారి ఆరోగ్యం రోజు రోజుకి దిగజారిపోవడం మొదలుపెట్టింది. డాక్టర్కి చూపిస్తే హై బ్లడ్ ప్రెషర్ అని, పూర్తి విశ్రాంతి అవసరమని చెప్పాడు. అప్పటికి కామాక్షికి పురుడొచ్చి ఇరవై రోజులైంది. నెలలోపునే పంపించమని రాసేస్తాను అన్నాడు ప్రకాశం. అంత తొందరపడొచ్చి ఆవిడ మాత్రం ఏం పనులు చేయగలదు? మూడో నెలలో రావచ్చులే, ఎలాగో నేనే తంటాలు పడతాను అని వారించింది ఆవిడ. మరో పది రోజులు గడిచాయి. ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోయింది. ప్రకాశం రాధా కలిసి ఎలాగో మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఏవో మందులు కూడా రాసిచ్చాడు. రక్తపోటు ఎక్కువగా ఉందని, విశ్రాంతి అవసరమని అది వరకు చెప్పింది మళ్లీ చెప్పాడు.
ఇంకా నువ్వు మొండితనం చేసి తిరిగితే నేను ఊరుకోనమ్మా. వదినొచ్చిందాక ఇంటి పనులు నేను చేస్తానులే అంది రాధ. అయ్యో నువ్వా తల్లి అంటూ ఓ రాగం పెట్టింది ఆవిడ. మరేం పర్వాలేదులే, నేను ఆరోగ్యంగానే ఉన్నానుగా. నువ్వు ఇలా మంచం మీదనైనా కొన్నాళ్ల పాటు ఉండకపోతే నేను ఏమైపోతానమ్మా? నాకోసమైనా నువ్వు డాక్టర్ చెప్పినట్లు మందులు విశ్రాంతి తీసుకోవాలి అంటూ బ్రతిమాలుకుంది ఆవిడ పక్కలో కూర్చుని. తర్వాత ఓ పది రోజులకి కామాక్షి వచ్చింది. ఆవిడ వచ్చాక కూడా ఇద్దరు పిల్లలతో ఆవిడికి తీరదని సగం పని రాధే చేస్తుండేది. తల్లి సంరక్షణా భారం కూడా తన మీదే ఉండేది. ఆనాడు వేసిన పడక ఆవిడ మళ్లీ మామూలుగా లేచి తిరగలేదు. కాలకృత్యాలు తీర్చుకోవడానికి బలవంతం మీద రెండు మెతుకులు తినడానికి తప్ప అసలు ఆవిడ లేవగలిగేదే కాదు. అలా మంచం మీద పడుకుని గంటల తరబడి శూన్యంలోకి చూస్తూ తీరని మనోవ్యధతో రోజు రోజుకి కృషించిపోసాగింది. మధ్య మధ్య కొడుకును పిలిచి, రాధని ఏం చేస్తావురా, దాని భారం నీదే అంటూ అతని చేయి పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకునేది. రాధని నా కడుపులో పెట్టుకుని కాపాడతానమ్మా, అది నా బిడ్డే అనుకుంటాను. నువ్వు దానికోసం ఏమీ బెంగ పెట్టుకోకు. అయినా నువ్వు ధైర్యం తెచ్చుకుని లేచి తిరిగి దానికి ధైర్యం చెప్పాలి కానీ నువ్వే ఇలా దిగాలు పడిపోతుంటే చిన్నపిల్ల తనేమైపోతుందో ఆలోచించావా అనేవాడు ప్రకాశం. అయిపోయింది నాయనా నా జీవితం. దాని గురించిన చింతతోటే ఇంకా పోకుండా ఉంది నా ప్రాణం. నువ్వు దాని విషయంలో మాటిచ్చావంటే నిశ్చింతగా చచ్చిపోతా. పోనీ అది ఇష్టపడితే చదువుకోవడానికి ఏమైనా వీలుంటుందేమో కనుక్కోరా అంది ఆవిడ ఓ రోజు. అలాగేనమ్మా, ప్రైవేటుగా చదవడానికి అవకాశాలు ఉన్నాయేమో చూస్తాను. ఈ ఊళ్ళో కాలేజీ లేదు కదా, ఇంకో చోటికి పంపించి చదివించాలంటే బోల్డు డబ్బు కావాలి. నీకు తెలియందేముంది? అయినా ఇప్పుడే తనకి చదువుకి ఉద్యోగానికి తొందరేంటమ్మా, కొద్ది రోజులు పోని అన్నీ ఆలోచిద్దాం. ఈలోగా కాలక్షేపానికి కావలిస్తే నేను రోజు స్కూలు లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చిస్తాను, చదువుకోవచ్చు. నువ్వు రాధ కోసమైనా లేచి తిరగడానికి ప్రయత్నించాలి. ఇలా మనోవ్యాధితో కృషించిపోతుంటే మందులేమీ పనిచేయడం లేదు. జరిగిన దానికి మనం ఎంత బాధపడినా పోయిన మనిషి రాడు కదా. మన శక్తి వంచన లేకుండా రాధ సుఖపడాలనే అతను కోరిన కోరికలన్నీ తీర్చాం. దైవ నిర్ణయం ఇలా ఉంది, ఎవరం ఏం చేయగలం అన్నాడు ప్రకాశం. నా కోసం బెంగ పెట్టుకుని నువ్వు నాకు దూరమైపోతావా? నాకే బాధ లేదు, హాయిగానే ఉన్నాను. నువ్వు కూడా అన్నీ మర్చిపోయి మామూలు మనిషివి కావాలి అంటూ తల్లి పక్కలో పడుకుని ఆవిడకే ధైర్యం చెప్పేది రాధ. ఆవిడ కావాలని ఎంతమంది ప్రాకులాడితేనేం, ఎన్ని మందులు వాడితేనేం ఆవిడ కూతురు బెంగతోనే ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. అసలు శాంతమ్మగారి పొలం అమ్మేసిన దగ్గర నుంచి కామాక్షికి వీళ్ల మీద కోపం మరీ ఎక్కువైంది. ఉన్నదంతా ఆడబిడ్డకి పెట్టేస్తుందనొకటి, అత్తగారు ఉన్నన్నాళ్ళు ఆవిడ ఖర్చులన్నీ తమ మెడకే చుట్టుకుంటాయని ఒకటి. ఆవిడ మంచం ఎక్కిన తర్వాత మందుల ఖర్చు కూడా వచ్చి పడ్డాయి. దిక్కులేని ఆడబిడ్డ ఒకతి నెత్తినెక్కి కూర్చుంది. అందుకే అయినప్పుడు కానప్పుడు నోరు చేసుకుంటూ సూటిపోటి మాటలంటుండేది. అసలు సోలాల్లాంటి ఆ మాటలకే శాంతమ్మగారి హృదయం తూట్లు పడిపోయి ఉంటుంది.
చాటుగా ప్రకాశం భార్యని ఒకసారి మందలించేవాడు. దాంతో ఆవిడ మరీ రెచ్చిపోయేది. ఇంకా చేసేది లేక అతను తల్లికి చెల్లెలికి నచ్చజెప్పడానికి ప్రయత్నించేవాడు. తల్లి మంచం మీద కూర్చుని, కామాక్షి మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకమ్మా, దాని సంగతి నీకు తెలిసిందే కదా, ఏమైనంటే మరీ నోరు పారేసుకుంటుంది. కానీ తన మాటల వల్ల నేను నీకు రాధకే లోపం చేస్తానని ఎప్పుడూ అనుకోవద్దు. నేను నా కర్తవ్యాన్ని ఎప్పుడూ విస్మరించను అనేవాడు. వదిన అన్న దాంట్లో మాత్రం తప్పేముందన్నయ్యా, నీకు రావాల్సింది కూడా దక్కకుండా చేశాను. పోనీ అంటే నేను సుఖపడింది ఏమీ లేదు. చివరికి నేను కూడా నీ మెడకే చుట్టుకున్నాను అంది రాధోసారి. ఆ మాటే అనద్దంటున్నాను. అమ్మకి వేరే ఆస్తంటూ ఇచ్చారు కనుక అనుకుంటున్నాం. లేకపోతే ఆవిడికి తిండి బట్టా పెట్టాల్సిన బాధ్యత నాది కాదా? నువ్వైనా నాకేం భారం కాదు. నాతో పాటే కలో గంజో తాగుందాం. మీ అత్తవారు ఏమైనా ఇస్తారేమో నెమ్మదిగా మధ్యవర్తుల ద్వారా ప్రయత్నిద్దాం. అసలు అవన్నీ మీరేమీ ఆలోచించొద్దు. మీ వదిన మాటల్ని లెక్క చేసుకోవద్దు. అంతే. ఈ ఇల్లు నాన్నగారు కట్టించింది, మనం తింటుందంతా నాన్నగారిచ్చింది. అదొకటే మీరు మనసులో పెట్టుకోండి అన్నాడు ప్రకాశం. శాంతమ్మగారు పోయిన తర్వాత రాధ మరీ లోకువైపోయింది వదిన గారికి. ఎవరి అడ్డు లేకపోవడంతో భర్త మాటలు అసలే లక్ష్య పెట్టడం మానేసింది. రాధకి భరించలేని దుఃఖం వచ్చేది. చాటుగా ఎంతో ఏడ్చేది. అన్నగారికి ఏమని చెప్తుంది? ఏ పది రోజులకో పార్వతి దగ్గర నుండి వచ్చే ఉత్తరాలే కాస్త ఓదార్పు కలిగించేవి. చివరికి ఒక రోజు అన్నగారితో తన మనసులో ఉన్న మాట చెప్పేసింది. ఈ రోజుల్లో ఎవరి సంసారం వాళ్ళకే గడవడం కష్టమన్నయ్యా. అమ్మంటే నిన్ను కన్న తల్లి, ఆవిడ్ని చూడాల్సిన బాధ్యత నీది. కొడుకుగా నీ కర్తవ్యం నువ్వు నెరవేర్చుకున్నావనే నేనంటాను. మా ఉనికి వల్ల ఇంట్లో నీకెంత అశాంతి కలుగుతున్నా ఒక్కనాడైనా మమ్మల్ని ఒక్క మాటైనా అనకుండా ఆదరించావు. అమ్మ వెళ్ళిపోయింది. ఇక నిజం ఆలోచిస్తే నా బాధ్యత నీకేముందన్నయ్యా? అందరిలాగే నన్ను ఒక అయ్య చేతిలో పెట్టావు. నా దురదృష్టం కొద్దీ ఇలా జరిగింది. వాళ్ళు అందరిలాంటి వాళ్లే అయితే నేను అక్కడికే వెళ్ళిపోదును. కానీ వాళ్ళ సంగతి తెలుసుగా, నేను ఆ నరకంలోకి వెళ్ళదలుచుకోలేదు. ఇక్కడే నీకు భారం కాకుండా నా సంపాదన మీద నేను బతుకుదామనుకుంటున్నాను. నువ్వేమీ అనుకోకపోతే వంట కూడా వేరేనే వండుకుంటాను. నాకేదైనా ఉద్యోగం మాత్రం చూపించు. ఈ ఊళ్ళోనే అయితే నువ్వు కూడా కొంచెం సాయంగా ఉంటావు. ఆ ప్రయత్నం మాత్రం చేసి పెట్టు. ఇంకా నిగ్రహించుకోలేక రాధా అంటూ చెల్లెల్ని హృదయానికి హత్తుకుని ఆమె తల తన అసురులతో తడిపేశాడు ప్రకాశం. కొంతసేపటికి తెప్పరిల్లి, అలాగే ప్రయత్నిస్తానమ్మా, నీ సంపాదన విడిగా దాచుకుందుగాని గుప్పెడు మెతుకులు మాత్రం నా ఇంట్లోనే తినాలి తల్లి. అసలు ఇప్పట్లో వదినికి నీ సహాయం ఎంతో అవసరం. అయినా ఇంత నిర్మోహమాటంగా ఎలా ఉండగలుగుతుందో నాకు ఆశ్చర్యం వేస్తోంది అన్నాడు. అయితే వదిన పురిటికి వెళ్ళదా అన్నయ్య? వెళ్ళినా సుఖపడిపోదు ఓ రెండు మూడు నెలలు. ఏ ఉద్దేశంతో ఉందో వెళ్ళంది. పోనీ వాళ్ళ అమ్మగారైనా వస్తారా అంటే ఆవిడికి ఒంట్లో బాగుండలేదట. ఆ చాకరీ నీకు తప్పదమ్మా అన్నాడు లేని నవ్వు తెచ్చుకుంటూ. చ చాకరీ ఏంటన్నయ్యా, ఆ మాత్రం చేయలేనా ఏంటి? వదిన అన్నదని నేనేం బాధపడ్డం లేదు. ఊరికనే కూర్చుంటే ఏం తోస్తుంది? ఎన్నాళ్ళని కూర్చోగలం? అందుకని ఏదో కాలక్షేపంగా ఉంటుందని ఉద్యోగం సంగతి ఎత్తాను. నువ్వు మరేం అనుకోకు, ఆ ప్రయత్నం మాత్రం చూసి పెట్టు అని గదిలో నుండి వచ్చేస్తుంటే, ఇదిగో రాధా, ఈ నూరు రూపాయలు నీ దగ్గర ఉంచుకో, ఏదైనా ఖర్చుకుంటాయి. అమ్మ పొలం అమ్మిన బాపతది, మిగతా అంతా ఖర్చయిపోయింది అన్నాడు డ్రాయర్లోంచి డబ్బు తీస్తూ. నాకెందుకన్నయ్యా, భలేవాడివే, నాకు అసలు ఖర్చేముంటుంది అంది రాధ నవ్వేస్తూ. ఖర్చు లేకపోతే దాచుకో అంటూ బలవంతంగా చెల్లెలి చేతిలో పెట్టాడు రూపాయి నోట్ల కట్టొకటి. తర్వాత నెల్లాళ్ళకే కామాక్షికి కూతురు పుట్టింది. కామాక్షి పురిట్లో ఉండగా ఓ రోజు ప్రకాశం స్కూల్ నుండి వస్తూనే, రాధా, ఆ రెండు గదులు ఎవరికైనా అద్దెకిస్తే ఎలా ఉంటుందంటావు అన్నాడు. అమ్మ పడుకుంటూ ఉండిన గది ఆ పక్క గదినా ఇవ్వచ్చు, వాటిలో సామాను కూడా ఎక్కువేం లేవు. అంటే నీకు కొంచెం ఇబ్బంది అవుతుందేమో, నువ్వు ఈ హాలు వాడుకోవచ్చుననుకో, అందుకే నిన్ను అడిగే మాట ఇవ్వచ్చునని ఊరుకున్నాను అంటూ నసిగాడు. నన్ను అడిగేదేంటన్నయ్యా, నీకు వదినకి ఇష్టమైతే వెంటనే మాట ఇచ్చేసేయ్. ఎందుకు ఎవరు కావాలంటున్నారు? మా స్కూల్కి కొత్తగా వచ్చారులే ఒక మాస్టారు సూర్యరావు గారని, అతను తల్లి ఇద్దరే ఉంటారు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అప్పుడు కావలిస్తే ఇంకో పెద్దిల్లు తీసుకుంటాడేమో. ప్రస్తుతం ఓ గది వంటిల్లైనా సరే ఎక్కడైనా ఉంటే చెప్పమని మా అందరితోటి చెప్పాడు. పోనీ ఆ పక్క రెండు గదులు ఇరవై రూపాయలకిస్తే మనకి కాస్త డబ్బు ఇబ్బంది తగ్గుతుంది, అతనికి పెద్ద కష్టం ఉండదు. అయినా మీ అందరి ఉద్దేశం కనుక్కుని చెప్పొచ్చులే అని ఊరుకున్నాను. వదినకి కూడా చెప్పన్నయ్యా, ఇస్తే బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమిటి, ఎంత ఇల్లున్నా వాడుకుంటూనే ఉంటాం. కామాక్షి కూడా అంగీకరించడంతో ఆ తల్లి కొడుకులు ఆ సాయంత్రమే వచ్చి ఇల్లు చూసుకుని మర్నాడే అందులో ప్రవేశించారు. ఆవిడ్ని చూస్తుంటే రాధకి తల్లి జ్ఞాపకం రాసాగింది. అందుకని ఆవిడ్ని పిన్నిగారు పిన్నిగారని పిలుస్తూ చనువుగా ఉంటోంది. వాళ్ళొచ్చిన ఓ పదిహేను రోజులకే కామాక్షి తల్లికి సీరియస్గా ఉందని టెలిగ్రామ్ వచ్చింది. అది చూస్తూనే ఆవిడ పిల్లలు ప్రకాశం ప్రయాణమయ్యారు. నేను త్వరగానే వచ్చేస్తానమ్మా, నువ్వేం భయపడకు, పక్కవాళ్ళు కాస్త సాయంగా ఉన్నారుగా అంటూ రాధకు ధైర్యం చెప్పి, పిన్నిగారు మా రాధని మీరు కాస్త చూస్తుండాలి, ఒక్కత్తి ఎప్పుడూ ఉండలేదు, పక్కన మీరున్నారనే ధైర్యంతోటే నేను ఈ ప్రయాణం పెట్టుకున్నాను, నేనంతా రెండు రోజుల్లో వచ్చేస్తాలేండి అంటూ పిన్నిగారికి చెల్లెలి బాధ్యతంతా అప్పగిస్తుంటే కామాక్షి రుసరుసలాడుతూ, మరీ చోద్యం, చంటిపిల్ల ఏంటి దడుచుకోవడానికి, బెంగ పెట్టుకోవడానికిను, మీరు త్వరగా తెమలండి, మళ్ళీ రైలు అందదు అంటూ ఓ కేక వేసింది. వీళ్ళు వెళ్ళిన మర్నాడే ఆవిడ పోయింది. ఆ పది రోజులు తనక్కడ ఉండక తప్పదని ఉత్తరం రాశాడు ప్రకాశం. ప్రకాశం వచ్చేదాకా సూర్యమేష్టారి తల్లి రాధని ఎన్నో విధాలా కనిపెట్టుండి తన కన్నబిడ్డలాగానే ఆదరించింది. మేష్టారికి రాధతో ఎక్కువ పరిచయం లేదు, కానీ ఒకే ఇంట్లో ఉండడం చేత మధ్య మధ్య ఒకరినొకరు చూసుకోవడం జరుగుతుండేది. అతను కూడా చాలా మంచివాడు. ప్రకాశం ఊరు నుండి వచ్చిన తర్వాత ఓ ఇరవై రోజులకి కామాక్షి వచ్చింది, వాళ్ళ తమ్ముణ్ణి కూడా తీసుకుని. ఆవిడ తమ్ముడు ఆంజనేయులకి పాతికేళ్లుంటాయి. చదువు సరిగ్గా అంటలేదు. నాలుగైదు చోట్ల ఉద్యోగాలు చేశాడు గాని ఒక్కదానిలోనూ నిలకడుండక యజమానులతో పోట్లాట పెట్టుకుని మానేసేవాడు. ఇన్నాళ్లు ఉండే తల్లి కూడా పోవడంతో ఇక అతను మరీ తెగిన గాలిపటంలా తిరుగుతాడని అక్కగారు తీసుకొచ్చేసింది. ఇక్కడే ఏదో ఉద్యోగం చూపించి తమ్ముణ్ణి తన కళ్ళ ముందే ఉంచుకోవాలని ఆవిడ అభిలాష.
ఉన్నదానిలో కొంత ఖర్చయిపోగా కొంత ఈ ఆంజనేయులు తగలయ్యగా ఇప్పుడు చిన్న ఇల్లు తప్ప ఇంకేం మిగలలేదు వాళ్ళకి. ఆ ఇంట్లోనైనా సగం వాటా వాళ్ల పినతండ్రి గారిది. నెమ్మది మీద తమ వాటా అమ్మకానికి పెట్టడమో ఏదో చెయ్యొచ్చునని ముందైతే తమ్ముణ్ణి తనతో కూడా తీసుకొచ్చేసింది ఆవిడ. అతనంటే రాధకి ఎందుకో సదభిప్రాయం కలగలేదు మొదటి చూపులోనే. ఆమె ఆ అభిప్రాయంతోటి అంగీకారంతోటి నిమిత్తమేమిటి? అది కామాక్షి ఇల్లు. ఆ ఇంటికి ఆమె తమ్ముణ్ణి తెచ్చుకునే హక్కు ఆమెకుంది. అయితే బావమరదంటే ప్రకాశానికి ఎలాంటి అభిప్రాయం ఉందో రాధకి తెలీదు. అతన్ని గురించి వాళ్ళిద్దరూ ఎప్పుడూ మాట్లాడుకోలేదు. అతను వచ్చిన దగ్గర నుండి రాధతో ఎంతో చనువుగా ఉండడానికి ప్రయత్నిస్తూ పనున్నా లేకపోయినా ఏదో వాగుతుండేవాడు. రాధకి అతని ప్రవర్తన నచ్చకపోయినా చేసేది లేక ఏదో సమాధానం చెప్తూ సాధ్యమైనంత వరకు ముభావంగా ఉంటుండేది. అతన్ని ఓ వెకిలి మనిషి కింద ఎందుకు పనికిరానివాడుగా జమ కట్టిందే కాని అతని వల్ల ఎవరికీ ఎలాంటి అపకారం హాని జరుగుతుందని ఆమె అనుకోలేదు. అతను రాధ గత జీవితాన్ని గురించి, ఆమె భర్తను గురించి ఏవేవో ప్రశ్నలు వేస్తుంటే ఇతనికి ఎందుకు అనవసర ప్రసంగమని లోలోపలే విసుక్కునేది. కానీ తన మీదేదో సానుభూతి చూపిస్తున్నట్లు నటిస్తూ తనకు దగ్గర కావాలని అతను ప్రయత్నిస్తున్నాడని ఆమె గ్రహించలేకపోయింది. ఓ సాయంత్రం రాధ వంట చేస్తుంటే వచ్చి అక్కడ పీట వాల్చుకుని కూర్చున్నాడు. కామాక్షి పేరంటానికి వెళ్ళింది. పిల్లల్ని ఆడిస్తూ ప్రకాశం వీధి గదిలో ఉన్నాడు. ఆంజనేయులు వచ్చి కూర్చుంటూ కొంతసేపు రాధ అందాన్ని వర్ణిస్తూ పొగడ్డం మొదలుపెట్టాడు. తర్వాత, ఏంటో నిన్ను చూస్తే వెరీ జాలేస్తోంది రాధ. నువ్వు పాపం జీవితంలో ఏం చూసావని ఎంత చిన్న వయసులో ఉండి కూడా నువ్వు ఇలా ఉండిపోవాలనుకోవడం ఏం బాగుండలేదు. పోనీ అని మా అక్కయ్యకి బావకైనా నీకు మళ్ళీ పెళ్లి చేద్దామన్న ఉద్దేశం ఎందుకు కలగలేదో. వాళ్ళు మాత్రం హాయిగా పిల్ల పాపలతో సుఖంగా సంసారం చేసుకుంటున్నారు. నీ సుఖం గురించి వాళ్ళకేం పట్టినట్లు లేదు. మా అక్కయ్య మరీను తను హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఇంటి పనంతా నీ చేత చేయిస్తూ నిన్నో దాసీదానిలా చూస్తోంది. అక్కయితే అయింది కానీ తన వరస నాకేం నచ్చలేదు. నీకు ఈ పనంతా చేయడం కష్టంగా లేదు అన్నాడు ఎంతో జాలి పడిపోతున్నట్లు రాధవంక చూస్తూ. ఏం చేయమన్నారండి, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాలి. చెయ్యందే రాదు, అనుభవించందే తీరదని మా అమ్మ ఎప్పుడూ అంటుండేది. నా దురదృష్టానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు అంది. ఎక్కడైనా ఆ ఘటం అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు అనుకుంటూ. నిజమే, ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఇందులో ఒకళ్ళు చేసేదేమీ లేదు. ఎవరు సుఖపడే మార్గం వాళ్లే వెతుక్కోవాలి. నీకు మాత్రం సుఖపడాలని లేదు, కోరికలు లేవు అన్నాడు ఆమె వంక భావగర్భితంగా చూస్తూ. రాధలో దుఃఖం, కోపం, జుగుస పొంగి పొర్లిపోతుంటే అతి కష్టం మీద నిగ్రహించుకుంటూ, ఎందుకు లేవు, నన్ను పెళ్లి చేసుకునేవాడు ఎవరైనా కనిపిస్తే చేసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. పోనీ నేనంటే ఇంత అభిమానం చూపించి జాలిపడుతున్నారు, మీరే నన్ను పెళ్లి చేసుకుని నా జీవితం ఉద్ధరించరాదు అంది.
ఆనాడు అంత చిలిపి బుద్ధి ఎలా పుట్టిందో తలుచుకుంటే ఆమెకి ఆశ్చర్యంగానే ఉంటుంది. చిచ్చి, పెళ్ళా నిన్న, నాకేం కర్మ వెదవముండని పెళ్లి చేసుకునేందుకు అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. అతని మొహం క్రోధంతో అవమానంతో జేవురించుంది. అతను వెళ్ళిపోయిన తర్వాత తనకి జరిగిన అవమానానికి లోలోనే కుమిలి కుమిలి ఏడ్చింది రాధ. ఎవరికి చెప్పుకోగలదు? చెప్పినా వదినగారు నమ్ముతుందా తమ్ముడు అలాంటి వాడంటే? మర్నాడు వెళ్ళి పార్వతితో చెప్పుకుని ఏడ్చింది. పార్వతి అంతకుముందే పుట్టింటికొచ్చింది పురిటికి. మళ్ళీ అలాంటి వెధవేషాలేస్తే మీ అన్నయ్యకి చెప్పేసే, భయమేమిటి, లేకపోతే నేనే చెప్తాను అంది కోపంతో ఊగిపోతూ. నాలుగైదు రోజులు ఏ విశేషం లేకుండానే గడిచాయి. ఆ ఉదయం సూర్యం మాస్టారి తల్లి ఊరు వెళ్ళింది. ఆవిడ అక్క కూతురు పెళ్ళని. పెళ్ళింకా పది రోజులుంది. ఆ వేళటికి సెలవు దొరికితే వస్తానని, ముందుగా వెళితే పెళ్లి పనులకైనా సహాయంగా ఉంటుందని తల్లిని పంపించాడతను. సాయంత్రం రాధ కామాక్షి వంటగదిలో ఉన్నారు. రాధ కూరలు తరుగుతుంటే కామాక్షి బియ్యం కడుగుతోంది. ఆంజనేయులు ఏదో కొంప మునిగిపోయినట్లు అక్కయ్య ఇలారా అంటూ హాల్లోంచి కేకేశాడు. కామాక్షి లేచి వెళ్ళింది. ఇది చదువు, అన్ని సంగతులు నీకే తెలుస్తాయి అంటూ ఓ ఉత్తరం ఇచ్చాడు. అది చదువుతూనే ఆవిడ కోపంతో పళ్ళు కొరుకుతూ, ఇలాంటి వెధవబుద్ధులు కూడా పుట్టాయన్నమాట. మా పరువు మర్యాద ఏం నిలబెట్టదలుచుకోలేదా? మీ అన్నయ్యకే చూపిస్తా ఈ ఉత్తరం, దీని సంగతి ఏంటో ఆయనే చూసుకుంటారు అంటూ ఆడపడుచు మీద కేకలేస్తూ, పిలుచుకురారా మీ బావని, ముద్దు చెల్లెలు ఎంత ఘనకార్యం చేసిందో తెలుసుకుంటారు అంది తమ్ముడితో. అతను వెళ్ళనక్కర్లేకుండానే భార్య కేకలు విని ప్రకాశం తానే లోపలికొచ్చాడు. ఏం జరిగింది అంటూ. ఏంటా చూడండి ఉత్తరం, మీ చెల్లెలు ఆ అద్దెకున్న మాస్టర్కి రాసింది, ఆ ముసలావిడ ఊళ్ళో లేదుగా అంటూ ఉత్తరం భర్త చేతికిచ్చింది. అంతవరకు అసలు ఆ ఉత్తరంలో ఏముందో తెలియక అయోమయంగా చూస్తున్న రాధ ఆ మాటలు వింటూనే దెబ్బతిన్నట్లు విలవిల్లాడుతూ, అబద్ధం వదినా, అసలు ఆ ఉత్తరం ఏంటో నాకు తెలీదు, అది నేను రాయలేదు అంటూ రెండు చేతుల్లోనూ ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఉత్తరం చదువుకున్న ప్రకాశం కొద్ది క్షణాలు నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. కొంతసేపటికి తేరుకుని, నేను నమ్మను, ఇది రాధ రాసిన ఉత్తరం కాదు, అది అసలు అలాంటి పిల్ల కాదు అన్నాడు ఆ ఉత్తరం ముక్కలు ముక్కలు చేస్తూ. సరే, రుజువు దొరికినా నమ్మకపోతే ఎలా? అయినా మీరు నమ్మకపోయినంత మాత్రాన నిజం మాసిపోదు. ఛీ, ఇలాంటి వెధవ బ్రతుకు బ్రతికే కంటే ఎందులోనైనా పడి చావడం మేలు. ఇదేనా కూతురైతేనా ఆ కత్తిపీటతో ముక్కలు ముక్కలు చేసి వదిలిపెడుదును. మీరు కాబట్టి చెల్లెలు ఎలాంటి పనులు చేసినా నోరు మూసుకుని కూర్చున్నారు. కామాక్షి నోటికి హద్దు లేకపోయింది. రాధ చటుక్కున వదినగారి రెండు కాళ్ళు పట్టుకుని, అబద్ధం వదిన, అదంతా అబద్ధం, ఆ ఉత్తరం నేను రాయలేదు, నా మాట నమ్ము, నువ్వు చెప్పేదాకా అసలు ఆ ఉత్తరం ఏంటో నాకు తెలీదు, ఇందులో ఏదో మోసం ఉంది, నేను ఎలాంటిదానో నీకు తెలీదా అంటూ కన్నీళ్లతో ఆమె పాదాలు తడిపేస్తూ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి శత విధాలా ప్రయత్నించింది. అయినా కామాక్షి నమ్మలేదు. నిర్దాక్షిణ్యంగా కాళ్ళు వెనక్కి తీసుకుని వెళ్ళిపోయింది. అసలు ఇలాంటిదేదో జరుగుతుందని నేను అనుకుంటూనే ఉన్నాను. మొన్న నోనాడు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది అక్కయ్యా అంజీ ఫిర్యాదు చేశాడు అక్కగారితో.
చూసారా మీ చెల్లి ఎంతకు తెగించిందో. ఈ వెధవముండని కట్టుకునేంత కర్మ వాడికేం పట్లే. దీని బుద్ధి ఎలాంటిదని తెలిస్తే అసలు నేను వాణ్ణి తీసుకురాకపోదును. వాడు లొంగలేదని కాబోలు ఆ మాస్టర్ మీద విసిరింది వల అంటూ కామాక్షి కసిదేరా రాధ హృదయాన్ని ముక్కలు ముక్కలు చేసింది. నిజమా తల్లి, అతన్నలా అడిగావా అన్నాడు ప్రకాశం నమ్మలేనట్లు. అంతమంది చెప్తున్నా అతనికి చెల్లెల్లో విశ్వాసం సడలిపోలేదు. ఈ జీవితం ఇలా ఎన్నాళ్ళు గడుపుతావు, మళ్ళీ పెళ్లి చేసుకో అని ఆయన అంటుంటే, అయితే మీరు చేసుకుంటారా అని అడిగాను హాస్యంగా అంది రాధ అపరాధిలా తలంచుకుని. ఛీ, ఎంత సిగ్గుమాలిన సంగతి, పోనీ ఇప్పటికైనా నమ్ముతారా అని నిలదీసింది కామాక్షి. ప్రకాశం మౌనంగా బయటకు వెళ్ళిపోయాడు. అన్నగారు కూడా తనని శంకిస్తున్నారేమోననే ఊహ కలిగేసరికి రాధకి జీవితం మీదే రోత పుట్టింది. నాకు ఎవరూ లేరు, నేను ఎవరి కోసం బ్రతకాలి అనే భావం ఆ క్షణంలోనే మొలకెత్తి గాఢంగా నాటుకుపోయింది ఆమె హృదయంలో. కనుచీకటి పడుతోండగా ఎవరో చూడకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. ఎన్ని అవాంతరాలొచ్చినా వెనుకంజ వేయదలుచుకోలేదు. తను చెయ్యని అక్రమానికి దోషిగా నిలబడి నలుగురి చేత చీ అనిపించుకుంటూ బ్రతికే కంటే అదే ఉత్తమ మార్గం అనిపించింది. ఈ అక్రమానికంతా మూల కారణం ఎవరో గ్రహించుకోగలిగింది, ఆంజనేయులు. ఆమె తనకి లొంగి రాలేదన్న కసి, ద్వేషం, పగ అతనిలో ప్రతీకారాన్ని ప్రజ్వలింపజేశాయి. సమయం చూసి సాధించాడు. వెర్రిబోగులవాడు, వెకిలివాడు అని రాధ నిర్లక్ష్యం చేసిన వాడే ఆమె జీవితంలో చిచ్చు రగిల్చాడు. సిగ్గుపడి ఆమె అన్నగారికి చెప్పుకోలేకపోయిన సంఘటనని తనకి అనుకూలంగా మార్చి చెప్పుకున్నాడు. గతాన్ని తలచుకున్న కొద్దీ ఆమెకు దుఃఖం ఆగలేదు. అవిరాళంగా స్రవిస్తోన్న అసురుదారులను ఒత్తుకోవడానికి కూడా ప్రయత్నించకుండా తలగడలో తలదూర్చి నిశ్శబ్దంగా రోదిస్తోన్న రాధ ఏ తెల్లవారగట్లో నిద్రాదేవి ఒడిలో వాలిపోయింది. ఏంటమ్మోయ్ ఆ పడక, అర్ధరాత్రి దాకా షికార్లు కొట్టురావడం, బారెడు పొద్దెక్కిందాకా నిద్ర లేవకపోవడం అంటూ కామాక్షి గొంతు కంగుమండంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. బాధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేవబోతే, ఎక్కడెక్కడ తిరిగొచ్చావమ్మా, నేను నిన్నేదో అనేశానని నువ్వు రోషం వచ్చి ఎందులోనైనా పడి చావడానికి వెళ్ళావని మీ అన్నయ్య నా ప్రాణాలు తోడేశారు. నాకేమవసరం నిన్ననేందుకు? చెల్లెలు ఎలాంటిదైనా ఆయనకే సిగ్గు అవమానం లేనప్పుడు నాకా ఏంటి? ఇదిగోనమ్మా, నీ ఆటలకి నేనేమీ అడ్డురాను, కానీ నువ్వు మాత్రం బలవంతాన ప్రాణాలు తీసుకోకు. నువ్వు అలా చేస్తే నన్ను ప్రాణాలతోటే తగలేస్తారు మీ అన్నయ్య అంటూ ఇంకో ఇంత విషం కక్కింది కామాక్షి. రాధ సమాధానం చెప్పలేదు. ఏమీ జరగనట్లే తన పనులు తాను చేసుకోవడం మొదలుపెట్టింది. సాయంత్రమైంది. పార్వతింటికి వెళ్ళొస్తాను వదినా అని చెప్పి వేణుగోపాలరావుని కలుసుకోవడానికి బయలుదేరింది.